ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. ప్రకాశం జిల్లా అనగానే రాజకీయాలకు అతీతంగా గుర్తొచ్చే పేరు బాలినేని శ్రీనివాసరెడ్డి. నిజంగా ఇప్పటికీ చాలామంది ap ప్రజలు, ap గురించి తెలిసిన వాళ్ళు బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీలో ఉన్నారు కదా అనుకుంటారు. కానీ ఆయన టెక్నికల్గా, లాజికల్గా ఇప్పుడు ఉంది జనసేన పార్టీలో. సో ఇప్పుడు ప్రకాశం జిల్లాలో కూటమి సర్కార్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ప్రకాశం జిల్లాకి ఇచ్చినటువంటి ప్రత్యేక హామీలు ఏవైతే లోకేష్ పాదయాత్ర అప్పుడు ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ కూడా 18 నెలల్లో అన్ని హామీలు వాళ్ళకి నెరవేర్చడంతో ఇప్పుడు వైసీపీ కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అండ్ that బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్ళిన తర్వాత సో కార్యకర్తలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. బాహుబలిలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, రాజు విచ్ఛిన్నం అయిపోతే ఈ సేనలు కూడా ఎవరి ద్వారా వాళ్ళు వెళ్ళిపోతారనే ఒక డైలాగ్ ఉంటుంది రమ్యకృష్ణ గారిది. సేమ్ అదే జరిగింది ఇప్పుడు ప్రకాశం జిల్లాలో. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారిన తర్వాత వైసీపీ వాళ్ళు మొత్తం కూడా పక్కెళ్ళిపోయిన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఎలాగైనా సరే ప్రకాశం జిల్లా గ్రౌండ్ సెట్ చేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దానికోసం సో పర్టికులర్గా ప్రకాశం జిల్లాకి వైవి సుబ్బారెడ్డిని కేటాయించారు. సో అక్కడున్న సమస్యలు మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర తీసుకొచ్చి దాని తర్వాత కార్యకర్తలతో ఒక మీటింగ్ పెట్టేసి వాళ్ళకున్న ఇంటర్నల్ సమస్యలపైన దృష్టి సారించిన తర్వాత 2029 ఎన్నికలకు సిద్ధమవ్వాలని చెప్పి జగన్ సిద్ధమయ్యారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డికి మరి టఫ్ ఫైట్ ఉంటుందన్నది ఎంత కాదనుకున్నా సరే చిన్న పిల్లాన్ని, ప్రకాశం జిల్లాలో చిన్న పిల్లాన్ని అడిగినా కూడా చెప్పే మాట. మరి ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు ఏంటో కూడా మస్తుగా కామెంట్ చేయండి. సో గత ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాలకు గాను 11 చోట్ల అభ్యర్థులను మార్చిన వైసీపీ చివరికి 2 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చినా అక్కడ ఇంకా పార్టీ యాక్టివ్ మోడ్లో రాలేదని టాక్. సో బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి స్వయాన బావబామరుదులు కావడం, జగన్తో బంధుత్వం కారణంగా అన్నీ తామై జిల్లా పార్టీ వ్యవహారాలను చక్కబెట్టారు. సో ఆ తర్వాత ఆ ఇద్దరి మధ్య ఏర్పడ్డ గ్యాప్తో పార్టీలో గ్రూపులు తయారవుతున్నారని భావించిన జగన్ వైవి సుబ్బారెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించారు. ఆ తర్వాత టీటీడీ చైర్మన్గా, రాజ్యసభ ఎంపీగా అవకాశం ఇచ్చారు. అయితే గత ఎన్నికల్లో ఓటమి తర్వాత బాలినేని పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవడం, చెవిరెడ్డి అరెస్ట్పై ఇంకా జైల్లోనే ఉండటం వంటి పరిణామాలతో జిల్లా పార్టీ క్యాడర్ డీలా పడ్డట్టు చెప్పుకుంటారు. నియోజకవర్గాల్లోని సమస్యలన్నీ ఎవరికి చెప్పుకోవాలో కూడా ద్వితీయ శ్రేణి నాయకులకు అర్థం కావడం లేదట. అందుకే వైవి సుబ్బారెడ్డికి జిల్లా బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందని అనుకున్నట్టు సమాచారం. గత ఎన్నికల్లో నియోజకవర్గాలు మారిన కొందరు తిరిగి తమ సొంత ప్రాంతాలకు వెళ్లాలనే ఆలోచనతో ఇప్పుడున్న చోట మౌనం పాటిస్తున్నారు. సో ఈ పరిస్థితుల్లో జిల్లాను ఇప్పటి నుంచి సెట్ చేస్తేనే ఎన్నికల నాటికి ప్రయోజనం ఉంటుందని భావిస్తోంది అధిష్టానం. మరోవైపు జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని విడగొట్టి మార్కాపురం జిల్లాగా ప్రకటించడం, వెలిగొండ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టడం, అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాకు తీసుకువచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చడం ద్వారా పట్టు తగ్గకుండా టీడీపీ జాగ్రత్త పడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో అదే జిల్లాకు చెందిన వైవి సుబ్బారెడ్డి అయితేనే పార్టీ సెట్ అవుతుందని నమ్ముతున్నారట పెద్దలు. అదే సమయంలో పార్టీ అధినేత ఆదేశిస్తే ఏ బాధ్యత అయినా తీసుకుని తాను సిద్ధంగా ఉన్నానని వైవి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే జిల్లా politics లోకి ఆయన రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. సో వైవి సుబ్బారెడ్డి ప్రకాశం జిల్లాలో రీ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.